తెలంగాణలో తత్వంపై మళ్లీ విభేదాలు రాజుకుంటున్నాయి అరకేపూడి గాంధీ ఇక్కడి వ్యక్తి కాదని ఆయనకు తెలంగాణ చరిత్ర తెలియదన్నారు కౌశిక్ రెడ్డి ఆయన వ్యాఖ్యలకి కౌంటర్ ఇచ్చారు కాంగ్రెస్ నేతలు ఆంధ్ర ఎమ్మెల్యేలను పార్టీలోకి తీసుకుందే బీఆర్ఎస్ అని అన్నారు జగ్గారెడ్డి కేసీఆర్ఏ తత్వం రెచ్చగొట్టారని అన్నారు మంత్రి పొన్నం తెలంగాణలో గత పదేళ్లలో ఎన్నడూ ప్రాంతీయ విద్వేషాలు చూడలేదని క్లారిటీ ఇచ్చారు కదా చరిత్ర కాంగ్రెస్ పార్టీ చరిత్ర నీకు అసలే తెలియదు ఒక్కసారి నీ రేవంత్ రెడ్డిని పోయి ఒక్కసారి నువ్వు అడుగు కౌశిక్ రెడ్డినికి ఏం సాయం చేసిండు పీసీసీ ప్రెసిడెంట్ కావడానికి అనేది రేవంత్ రెడ్డిని అడుగు పది ఏళ్ళు అనుభవిస్తుంది మీరే ఆంధ్రలో ఎమ్మెల్యేలు అందరు మీరే తీసుకుంటారు టికెట్లు ఇచ్చింది మీరేనా అరే ఇది బాగానే ఉంది జగన్ దగ్గర పోతారు చేపల పులుసు రొయ్యల పులుసు రోజా ఆమె అరే హైదరాబాద్ ప్రజల మీద రేవంత్ రెడ్డి పగబట్టిండు నాకు ఒక్క ఓట వేయలే ఒక సీటు వేయలే నన్ను పనికి మాలిన వాడని చెప్పి హైదరాబాద్ ప్రజలు భావించిండ్రు అని చెప్పి పగబట్టి ఇలా లేని పంచాయతీలు పెట్టి ఒక చిల్లర మల్లర ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఒకటి మాత్రం పక్క మేము ముందు చెప్పినాం ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం తప్పకుండా హైదరాబాద్ లో ఉన్న ప్రజలందరూ మావారే కేసీఆర్ గారు ఈనాడు కాదు తెలంగాణ రాకముందు చెప్పిండ్రు తెలంగాణ వచ్చినాక చెప్పినారు ఇక్కడ ఏ ప్రాంతీయ తత్వం గాని ప్రాంతీయ ద్వేషం గాని టిఆర్ఎస్ పదేళ్ళు అధికారంలో ఉంటే ఎన్నడూ ఒక చిన్న సంఘటన ఒక చిన్న ఎఫ్ఐఆర్ గాని ఒక చిన్న దాడి గాని ఒక చిన్న ఘటన కూడా జరగలేదు ప్రాంతీయ తత్వం మీద ఇప్పుడు కూడా ఉండదు ఉండబోదు ఎన్నడూ కూడా హైదరాబాద్ లో ఉండేటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి విషయం లోపల ఎప్పుడు కూడా విపరీత వ్యాఖ్యలు చేయలేదు మేము కానీ మా పార్టీ నాయకత్వం గాని చంద్రశేఖరరావు గారు చేసినారు మాది బిర్యానీ మీద కూడా లేకపోతే మీకు రాక్షసులు రావణ లంక అనేక సందర్భాల్లో మాట్లాడినటువంటి అన్ని జ్ఞాపకం చేస్తా ఉన్నాం ఇలా కేటీఆర్ గారికి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి ఎక్కడో విజయవాడలో గుంటూరులో జన్మించి ఆడికే ఇక్కడికి వచ్చి పెత్తనం చేస్తే నడవదని